ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎన్నికల జోరులో మునిగిపోయి తేలుతుంది. 175 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు. అయితే ఈ 175 స్థానాల్లో 174 స్థానాలు ఒక ఎత్తు అయితే ఒకే ఒక్క స్థానం మాత్రం ఒక ఎత్తుగా ఉంది. ఈ ఒక్క స్థానం గురించి కేవలం ఏపీ ఒక్క చోటే కాకుండా దేశం మొత్తం చర్చించుకుంటుంది. అసలు అక్కడ ఎవరు జెండాను ఎగరవేస్తారు, ఆ స్థానాన్ని ఎవరు సొంతం చేసుకుంటారు అని ఎంతోమంది చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ స్థానం మరేదో కాదు, అదే pitapuram. అక్కడ పోటీ చేసే వ్యక్తి పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గారు.
నేత పవన్ కల్యాణ్ pitapuram ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.
పిఠాపురంలో పవన్ కల్యాణ్ భారీ ర్యాలీ తీశారు.
పిఠాపురంలో ఎన్ని జిమ్మిక్కులు చేసినా పవన్ కల్యాణ్ గెలవడం అసాధ్యం అంటున్నారు స్థానిక ప్రజలు.
మళ్ళీ పిఠాపురం గుర్తొచ్చిందా?
పవన్ కల్యాణ్ వచ్చాడు సార్.
పవన్ కల్యాణ్ వచ్చి ఏం చేస్తాడండి? ఆయన ఒక పక్క హీరో అంతే, నేనే చేయగలండి పెదలకి.
బాగాలేదండి. ఆయన వచ్చిన కానీ మాకు వ్యాపారాలు ఏమీ లేవు.
ఎంతకాలం భరిస్తా? మీరందరూ కోరి 1 లక్ష మెజారిటీతో గెలిపించకపోతే మాది పిఠాపురమే కాదు.
కాకినాడ జిల్లాలోని pitapuram అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్లో చాలా పెద్ద హాట్ సీట్గా మారిపోయింది. ఎందుకంటే అక్కడ పోటీ చేసే వ్యక్తి పవన్ కల్యాణ్ గారు. 2019లో జరిగిన ఎలక్షన్స్లో 2 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి అతి దారుణంగా ఓడిపోయారు పవన్ కల్యాణ్ గారు. కానీ ఇప్పుడు ఎలా అయినా నెగ్గి అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని ఒకే ఒక్క ఉద్దేశంతో పవన్ కల్యాణ్ పిఠాపురాన్ని ఎంచుకుని అక్కడ ఆల్రెడీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తులను కూడా వెనక్కు జరిపి మరీ పవన్ కల్యాణ్ పోటీ చేస్తూ ఉన్నారు. అయితే ఇంతలా పవన్ కల్యాణ్ ఎలా అయినా నెగ్గాలి అని చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ని ఎలా అయినా ఓడించాలి అని, రాజకీయ సన్యాసం తీసుకునే విధంగా చెయ్యాలి అని వైసీపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా అటు jagan ఇటు పవన్ కల్యాణ్ మధ్య పోరులో pitapuram సీట్ మాత్రం చాలా హాట్ సీట్గా మారిపోయింది. అయితే అసలు ఈ పవన్ కల్యాణ్ పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? ఇప్పటికే అక్కడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న అభ్యర్థులను పక్కకు నెట్టి మరీ పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు? 2019లో రిజల్ట్ చూసి pitapuram తప్ప ఇంకా ఎక్కడా నెగ్గలేము అనుకున్నారా? అందరూ అనుకున్నట్లుగానే ఇక్కడ అందరూ కాపులే ఉంటారు కనుక వారిని టార్గెట్ చేస్తే నెగ్గేస్తామని ఫిక్స్ అయ్యి పిఠాపురాన్ని ఎంచుకున్నారా? అసలు pitapuram నుండి ఎవరు నెగ్గుతారు? పవన్ కల్యాణ్ నెగ్గుతాడా లేక వంగ గీత నెగ్గుతుందా? ఇలాంటి అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ pitapuram గురించి షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం. పిఠాపురంలో అసెంబ్లీ ఎన్నికలు 1952లో మొదలయ్యాయి. అప్పటి నుండి 2019 వరకు 16 సార్లు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అయితే ఇక్కడ 12 సార్లు కాపు నాయకులే ఎమ్మెల్యేగా గెలిచారు. అంతేకాదు, ఇక్కడ ఉన్న 2 లక్షలకు పైగా ఉన్న ఓటర్స్లో దాదాపుగా 1 లక్షకు పైగా కాపు ఓటర్సే ఉన్నారు. మొత్తం ఏపీలో pitapuram మరియు పరిసర ప్రాంతాల్లోనే ఎక్కువ కాపు ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ కాపులు ఎవరికి సపోర్ట్ చేస్తే వారే నెగ్గే అవకాశం ఉంటుంది. దాని కారణంగానే పవన్ కల్యాణ్ పిఠాపురంలో సులభంగా నెగ్గేద్దామని పిఠాపురాన్ని ఎంచుకున్నారు. అయితే ముందుగా ఇక్కడ పోటీ చేస్తున్న వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ పోటీ చేస్తున్న వారిలో ముందుగా పవన్ కల్యాణ్ గారి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం pitapuram అంత వైరల్గా మారడానికి, అంతగా pitapuram సీటు గురించి జనాలు చర్చించుకోవడానికి కారణం పవన్ కల్యాణ్ గారు.
అయితే Pawan Kalyan గారు 2009లో తన అన్నగారు అయిన చిరంజీవి గారు స్థాపించిన ప్రజారాజ్యం అనే పార్టీకి పరోక్షంగా సపోర్ట్ చేస్తూ రాజకీయంలోనికి అడుగుపెట్టారు. కానీ చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్లోనికి కలిపేశారు. దానితో Pawan Kalyan కొంతకాలం గ్యాప్ తీసుకుని 2014లో జనసేన అంటూ ఒక సొంత పార్టీని స్థాపించారు. అప్పుడు కూడా నేరుగా పోటీ చేయకుండా 2014లో టీడీపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయానికి కారణమయ్యారు. ఆ తర్వాత 2019లో టీడీపీతో విడిపోయి పోటీ చేయగా అటు టీడీపీ ఓడిపోయింది, ఇటు జనసేన కూడా అతి దారుణంగా డిపాజిట్స్ని కోల్పోయింది. కానీ 2024 ఎలక్షన్స్లో మాత్రం ఎలా అయినా నెగ్గాలి, లేదంటే పరువు గంగలో కలిసిపోతుంది అని మరియు రాజకీయ సన్యాసం తప్పదు అని ఫిక్స్ అయిన Pawan Kalyan గారు పిఠాపురాన్ని సెలెక్ట్ చేసుకుని pitapuram మొత్తాన్ని ఒక రణరంగంగా మార్చేశారు. అయితే ఇక్కడ నెగ్గడం అంత సులభం కాదు. ఎందుకంటే Pawan Kalyan గారికి పోటీగా నిలుచున్న వ్యక్తి అంత తేలిగ్గా తీసి పడేసే వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్కి పోటీగా నిలుచున్న వ్యక్తి ఒక మహిళ, ఆమె వంగా గీత. ఈమె వైసీపీలో కాకినాడ సిట్టింగ్ ఎంపీ మరియు ఈమె తన రాజకీయ జీవితాన్ని 1994లో మొదలుపెట్టింది. ఈమె తన రాజకీయ జీవితం మొదలుపెట్టిన సమయంలో టీడీపీ నుండి పిఠాపురంలో ఎన్నో పదవులను నెగ్గుతూ తన రాజకీయం చేశారు. అలాగే ఆమె pitapuram మరియు పరిసర ప్రాంతాలకు టీడీపీ హయాంలో ఎంతో డెవలప్మెంట్ చేశారు. ఆ తర్వాత 2009లో టీడీపీని వదిలిపెట్టి చిరంజీవి గారు స్థాపించిన ప్రజారాజ్యం తరపున pitapuram నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా నెగ్గారు. ఆ తర్వాత ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపేయగా ఆమె కూడా కాంగ్రెస్లో కలిసిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరి 2019లో కాకినాడ ఎంపీగా పోటీ చేసి నెగ్గారు. అయితే ఇప్పుడు Pawan Kalyan pitapuram నుండి పోటీ చేయడంతో పవన్ కళ్యాణ్కి సరైన పోటీ అని వంగ గీతను వైసీపీ pitapuram నుండి పోటీ చేయిస్తుంది. అయితే ఇక్కడ Pawan Kalyan పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే ఆయన 2009లో గాజువాక మరియు భీమవరాన్ని ఎంచుకుని పోటీ చేశారు. ఎందుకంటే అక్కడ కూడా కాపు ఓటర్స్ అధిక మొత్తంలో ఉంటారు కావున. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హవా ముందు Pawan Kalyan నిలబడలేకపోయాడు, ఓడిపోయాడు. అప్పుడే పవన్ కళ్యాణ్కి అర్థమైంది, jagan ని అడ్డుకోవాలి అంటే తన ఒక్కడి వల్ల అవ్వదు అని అర్థం చేసుకుని తన చుట్టూ తిరుగుతున్న జనాన్ని వెర్రోళ్ళని చేసి మళ్ళీ టీడీపీ మరియు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అయితే మళ్ళీ Pawan Kalyan గాజువాక మరియు భీమవరం నుండి పోటీ చేస్తారు అంటూ ప్రచారం చేశారు. కానీ Pawan Kalyan మాత్రం పిఠాపురాన్ని సెలెక్ట్ చేశారు. అయితే దీనికి Pawan Kalyan చెప్పిన కారణం పొత్తు కారణంగా గాజువాక మరియు భీమవరం టీడీపీకి ఇవ్వాల్సి వచ్చింది అని. కానీ నిజానికి అక్కడి నుండి పోటీ చేస్తే మళ్ళీ ఓడిపోతారు అని గమనించే పిఠాపురాన్ని ఎంచుకున్నారు. కానీ ఈ సీట్ కోసం Pawan Kalyan ఎంతో మందిని తొక్కేశారు. అందులో ముందుగా కొన్ని సంవత్సరాల నుండి ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తి అయిన ఎస్విఎస్ఎన్ వర్మ గారు. ఈయన 2009లో వంగా గీత మీద పోటీ చేసి కొన్ని వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత టీడీపీ ఈయనకి సీటు ఇవ్వలేదు. దానితో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి 47,000 ఓట్ల తేడాతో గెలిచి వైసీపీకి టీడీపీకి కూడా బుర్రపాడు చేసి పడేశారు. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా సరే అన్ని ఓట్ల మెజారిటీ రప్పించుకున్నాడు కనుక. అప్పుడే టీడీపీ ఈయనను పార్టీలోనికి తీసుకుంది. కానీ మళ్ళీ 2019 ఎలక్షన్స్లో పెండెం దొరబాబు అనే వైసీపీ అభ్యర్థి పైన 14,992 ఓట్ల తేడాతో వర్మ ఓడిపోయాడు. ఇప్పుడు వర్మ మళ్ళీ టీడీపీ నుండి ఎమ్మెల్యే సీటు వస్తుంది అని చూశాడు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వంకతో Pawan Kalyan అక్కడికి ఎంటర్ అయ్యాడు. దానితో వర్మ ఫ్యాన్స్ అండ్ సపోర్టర్స్ మొత్తం రివర్స్ అయిపోయారు. అప్పుడే చంద్రబాబు సీన్లోనికి ఎంటర్ అయ్యి వర్మకి ఎమ్మెల్సీ పదవి ఇస్తాను అంటూ తన సపోర్ట్ పవన్కి అందించాలి అంటూ కూల్ చేశారు. అయితే Pawan Kalyan ఎక్కడ పోటీ చేసినా ఓడించాలి అని వైసీపీ నిర్ణయించుకుని సిద్ధంగా ఉంది. ఇంకా ఎప్పుడైతే పవన్ pitapuram నుండి పోటీ చేస్తాడు అని తెలిసిందో ఇంకా అప్పుడే jagan తన తెలివి వాడి పెండెం దొరబాబును ఆపి కాపు నేత మరియు pitapuram అసెంబ్లీలో పట్టు ఉన్న అభ్యర్థి మరియు కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను బరిలోనికి దింపారు jagan. బరిలోనికి దింపడమే కాకుండా చాలా పకడ్బందీ ప్లాన్ ద్వారా ఎలా అయినా సరే ఈ pitapuram స్థానాన్ని నెగ్గాలి అని, పవన్ రాజకీయ సన్యాసం తీసుకునేలా చెయ్యాలి అని చాలా పెద్ద ప్లాన్ చేశారు. జనసేన నుండి పోటీ చేసిన మాజీ అభ్యర్థులను మరియు పెండెం దొరబాబును మరియు ఏపీలో కాపు అభ్యర్థి ఒకానొక సమయంలో కాపుల కోసమే పోరాడిన అతిపెద్ద వ్యక్తి అయిన ముద్రగడ పద్మనాభం గారిని కూడా తన పార్టీలోనికి ఆహ్వానించి ఆయనకు పెద్దపీట వేశారు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి కాంగ్రెస్ హయాంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి ఇంకా ఎన్నో పెద్ద పెద్ద పదవులు చేశారు. అలాంటి వ్యక్తిని తన పార్టీలోనికి తీసుకుంది వైసీపీ. అంతేకాకుండా pitapuram నియోజకవర్గంలో పవన్ నెగ్గితే తన పేరునే మార్చుకుంటాను అంటూ ముద్రగడ ఛాలెంజ్ చేశారు. అయితే వైసీపీ పెద్ద వ్యూహాన్ని అవలంబించినట్టు pitapuram మొత్తం ఎమ్మెల్యేలను దింపి ప్రతి మండలాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి అంటూ బాధ్యతలు అప్పగించింది. దాడిశెట్టి రాజా, కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ లాంటి వ్యక్తులను ఇన్ఛార్జీలుగా నియమించి త్రిశూల వ్యూహాన్ని అవలంబించింది వైసీపీ. దీనికి దీటుగా Pawan Kalyan మొత్తం సినిమా రంగాన్ని పిఠాపురంలో దింపి జనానికి రంగుల లోకాన్ని చూపిస్తూ జనాన్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైసీపీ లక్ష్యం కేవలం పవన్ని ఓడించాలి అని. అదేవిధంగా పవన్ సొంత పార్టీ పెట్టినా కానీ పార్టీ కోసం కాదు, కేవలం jagan ని కుర్చీ దింపితే చాలు అంటూ పోటీ చేస్తున్నారు. అలా అయితే సొంత పార్టీ ఎందుకు పెట్టినట్టు? అయితే 2019 ఎలక్షన్స్లో ఓటమి చూసిన పవన్ సినిమా వేరు, నిజ జీవితం వేరు అని అర్థం చేసుకుని ఇప్పుడు విజయం కోసం ఎంత కష్టపడాలో అంతా కష్టపడుతున్నారు. అయితే ఇక్కడ వంగ గీతను అస్సలు తీసిపడేయడానికి లేదు. ఎందుకంటే ఈమెకు ఎంతో అనుభవం మరియు జనాల సపోర్ట్ చాలా ఉంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అందరూ ఓట్లు వేస్తే, పథకాలు అందుకున్న అందరూ ఓట్లు వేస్తే వంగ గీతాదే విజయం అవుతుంది. అయితే ఒక్కసారి ఈ పిఠాపురంలో జరిగిన 2019 ఎలక్షన్స్ ఓట్లను డీకోడ్ చేద్దాం.
2019లో వైసీపీకి 83,459 ఓట్లు వచ్చాయి. టీడీపీకి 68,467 ఓట్లు మరియు జనసేనకి 28,011 ఓట్లు వచ్చాయి. అయితే ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి రెండు ఓట్లు కలిపితే 96,470 ఓట్లు వస్తాయి. మరియు కొత్తగా ఓట్లు వచ్చిన వారిలో కొంత శాతం పవన్కి వస్తాయి. దీన్ని బట్టి చూస్తే 2024 pitapuram నుండి Pawan Kalyan చాలా తక్కువ ఓట్ల మెజారిటీతో నెగ్గే అవకాశం ఉంది. Pawan Kalyan war one side చేస్తాడు అని చెప్పలేము, ఎందుకంటే వైసీపీ కూడా చాలా పెద్ద వ్యూహంతో ముందుకు సాగుతుంది. మరి చూడాలి, వైసీపీ పెట్టిన త్రిశూల వ్యూహం ముందు Pawan Kalyan నిలబడతాడో లేక చతికిలబడతాడో. పిఠాపురంలో పోటీ మాత్రం చాలా రసవత్తరంగా ఉంటుంది. మరి మీకు ఎవరు నెగ్గుతారు అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరి ఫ్యాన్ అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, జై హింద్.